శ్రీరామకృష్ణుల సందేశం దేశమంతా వ్యాప్తి చెందిన నాడే భారతదేశం ఉన్నత స్థితికి చేరుకోగలదు. అపజయాలను లక్ష్యపెట్టకండి. అవి వాటిల్లడం సహజం. అవి జీవితానికి అందం చేకూరుస్తాయి. మీకు నచ్చిన పనిని మీరు బాగానే చేస్తారు. కానీ ప్రతి పనినీ మీకు నచ్చేట్లు చేయడమే విజయ రహస్యము. విద్య బాల్యానికి మాత్రమే పరిమితం కాదు. నాకున్న కొద్ది శక్తితో ఇంకా నేర్చుకోవాల్సిన విషయాలెన్నో ఉన్నాయి. కులం సామాజిక ఆచారం. ఎందరో మేధావులు దానిని కూలద్రోయటానికి ప్రయత్నించారు. జీవితమంతా ఇవ్వడమే అని తెలుసుకో. ప్రకృతే బలవంతముగా నీచేత త్యాగం చేయిస్తుంది కనుక ఇష్టపూర్వకంగానే ఇచ్చివేయు. ఓర్పుతో అసాధ్యమైన కార్యాన్ని కూడా సుసాధ్యం చేయవచ్చు. మూర్ఖులకు సెలవు దినం సోమరితనం. మన పేదరికానికి అసలు మూలం సోమరితనం. పుణ్యపురుషులు ఇతరుల కొరకే జీవిస్తారు. జ్ఞానులు ఇతరుల కొరకు తమ జీవితాన్నే అంకితమిస్తారు. మనమందరము కష్టపడి శ్రమించాలి. మన కృషిపైన భావి భారత భాగ్యోదయము ఆధారపడి ఉంది. బలంతో, ధైర్యంతో, బాధ్యతతో పోరాడడం నేర్చుకో. నీ విధికి నీవే విధాతవని తెలుసుకో. ముందు స్వచ్ఛంగా ఉండు. అప్పుడు అధికారం వస్తుంది. యువకులారా లెండి, మేల్కొనండి. ఈ ప్రపంచం మిమ్మల్ని ఎలుగెత్తి పిలుస్తుంది. ఉత్సాహభరితులై రండి. కోపం తెచ్చుకునే హక్కు ఎవరికైనా ఉండవచ్చు. కానీ ఆ కోపంతో క్రూరంగా ప్రవర్తించే హక్కు మాత్రం ఎవరికీ లేదు. మనిషి లక్ష్యం న్యాయం కంటే మించినది. గులాబీ పువ్వు తన పరిమళాన్ని గుబాళించేటట్లు నువ్వు దానం చేయి. ఇస్తున్నాననే స్పృహ లేకయే ఇవ్వటం దాని ధర్మం.
బీదలు, నిరక్షరాస్యులు, అమాయకులు, బాధపీడితులు వీరిలో మనం భగవంతుణ్ణి చూడగలగాలి. వీరి సేవయే భగవంతునికి ప్రియమైనది. మానసికంగా బలహీనులైన వారే తప్పులు చేస్తారు. ఈ బలహీనత అనేది వారి వారి తెలియనితనం వల్ల వచ్చినదే అని గ్రహించరు. నువ్వు స్వార్థరహితుడవైతే ఒక్క పారమార్థిక గ్రంథాన్నైనా చదవకుండానే, ఒక్క దేవాలయాన్నైనా దర్శించకుండానే పరిపూర్ణుడవుతావు. నీవు సదా విగ్రహమే దేవుడని భావించవచ్చు. కానీ దేవుడు విగ్రహమనే భ్రాంతి విడవాలి. మానవునికి అహంకారం తగదు. ఈ దుర్గుణాన్ని విడిచి వినయమనే సుగుణ సంపదను పెంచుకోవడం మేలు కలిగిస్తుంది. వినయం మనిషికి భూషణం వంటిది. స్వర్గంలో జీవించడానికి, ఈ ప్రపంచంలో జీవించడానికి తేడా లేదు. మన దేహాన్ని కానీ మన మనసును కానీ బలహీనపరిచే ఎంతటి కోరికలైనా నిర్ద్వంద్వంగా త్యాగము చేయాలి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే like, share and subscribe my channel. Thanks for watching friends.